రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు దయ్యాల నారాయణ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకి పద్మశ్రీ అవార్డు ప్రకటించిన సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ 30 ఏళ్లుగా మాదిగ, మాదిగ ఉపకులాల హక్కుల కోసం పోరాడుతూనే సమాజంలో ఉన్న అన్ని వర్గాల కోసం పోరాటం చేసిన మందకృష్ణ మాదిగకి పద్మశ్రీ అవార్డు రావడం యావత్ మాదిగ జాతికి దక్కిన గౌరవమని హర్షం వ్యక్తం చేశారు. మందకృష్ణ మాదిగ వికలాంగులు, వృద్ధులు, వితంతులు, చిన్నపిల్లల గుండె జబ్బుల కోసం సమాజంలో ఉన్న అన్ని వర్గాల కోసం చేసిన సేవలను గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వానికి మాదిగల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షుడు తర్రె లింగం, గౌరవ అధ్యక్షుడు తర్రె మనోహర్, దయ్యాల పెద్దులు, సభ్యులు దయ్యాల రమేష్, తర్రె సుదర్శన్, దయ్యాల రాజయ్య, పల్లి గంగాధర్, గొళ్ళెం నర్సింగ్ ఉన్నారు.
అందరూ అందరూ వినిపించుకోరు.
ఒకసారి అందరూ మంచి కూడా పట్టుకుని నోట్లో పెట్టుకోరు.
పట్టుకొని అటు చూడు. ఓకే.
మొన్నటి రోజున శ్రీ గౌరవ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రదానం చేయడం జరిగింది. అందుకు కృషి చేసిన మందకృష్ణ గారికి అలాగే కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మందకృష్ణ గారు చేసినటువంటి సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ ప్రదానం చేసింది. ఆయన సేవలు గత 30-40 సంవత్సరాల నుండి ఇక్కడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు పొందుతున్నారు. ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో అలాగే పింఛన్లు ఉన్నాయో అతని కృషి వల్లనే ఈరోజు ప్రజలకు అందుతున్నాయని తెలియజేస్తున్నాం. మందకృష్ణ గారు ఇంకెన్ని మరిన్ని సేవలు ఉన్న ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనారిటీల కోసం నిరంతరం సేవలు చేయడానికి రెడీ ఉన్నానని మొన్ననే చెప్పిండు. ఏదైతే ABCD వర్గీకరణ ఏదైతే ఉందో వచ్చే నెల 7వ తారీఖు నాడు hyderabad లో జరిగే మహాసభకు ఇక్కడ నుండి భారీగా తరలి వెళ్ళడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మందకృష్ణ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అతను సేవల వల్లనే ఈరోజు పేదలకు ఆరోగ్యశ్రీ అందుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడి ఉన్న దళిత నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు అందించడం ద్వారా ఈరోజు రుద్రంగి గ్రామంలో పెద్ద ఎత్తున స్వీట్ల పంపిణీ చేసి అట్టి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న దళిత నాయకులు మరియు వివిధ కుల సంఘాల నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి మందకృష్ణ గారిని, ఎందుకంటే ఇవాళ పేదలకు, బడుగు బలహీన వర్గాలకు పెన్షన్లు అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, అనేక రకాల మంచి కార్యక్రమాలు చేయడంలో ముందుండి పోరాటం చేసిన ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగ గారిని తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో బడుగు బలహీన వర్గాలకు అభ్యున్నతి కోసం తోడ్పడుతూ మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.